హాయ్ అండి.
ఏంటి మన మెగాస్టార్ కాంబో రెడీ అయింది అనిల్ రావిపూడి గారితో. ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్ కాంబో వినగానే?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చిరంజీవి గారు కామెడీ చేసి చాలా సంవత్సరాలు అయిపోతుంది. అప్పుడప్పుడు చంటబ్బాయి అలాంటి జోనర్లో వచ్చి ఇప్పుడు ఈయన మన అనిల్ రావిపూడి గారు హాస్యానికి పెట్టింది పేరు. అలాగే హాస్య నట చక్రవర్తి చిరంజీవి గారు, వీళ్ళిద్దరూ కలిసి వస్తున్నారు వచ్చే సంక్రాంతికి. చాలా అద్భుతమైన ఆహ్లాదకరమైన సంక్రాంతి జరుపుకోబోతున్నాం నెక్స్ట్ ఇయర్. అంత గొప్పగా ఉంటది.
సో సంక్రాంతి కామెడీ సినిమా అంటే చిరంజీవి గారు మన బ్లాక్ బస్టర్లు ఉన్నాయి ఆల్రెడీ, 90s, 80s, 20s కూడా. ఫుల్ లెంత్ కామెడీ అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, విత్ ఏమన్నా యాక్షన్ సీన్స్ తో ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
యాక్షన్ సీన్స్ చాలా చేస్తారండి. ఇప్పుడు చిరంజీవి గారు రీ ఎంట్రీ అండ్ కామెడీ, చాలా అద్భుతమైన కామెడీ చేయిస్తారని నేను అనుకుంటున్నాను. చిరంజీవి గారితో అనిల్ రావిపూడి యాక్షన్ చేపిస్తాడని నేను అనుకోవట్లేదు. ఫన్నీగా, కామెడీగా, ఆ సినిమాని ఆద్యంతం కామెడీగా అద్భుతమైన విజయం. ఇప్పుడు సంక్రాంతికి కొట్టిన వస్తున్నాం సినిమా కంటే కూడా డబుల్ హిట్ కొడతాడని చెప్పి నేను అనుకుంటున్నాను.
సో శంకర్ దాదా ఎంబీబీఎస్, చంటబ్బాయిలని మళ్ళీ మళ్ళీ తీసుకొస్తారంటారా?
వాటిలన్నిటికంటే మంచి హిట్ అవుతుంది నాకు తెలిసి. ఎందుకంటే అంత చిరంజీవి గారు కూడా చాలా కసిగా ఎదురు చూస్తున్నట్టున్నాడు. కొడతారు ఈసారి ఖచ్చితంగా.
సో ఈయన సినిమాలన్నీ ఇంత ముందు సినిమాలు చూసుకుంటే అనిల్ రావిపూడి గారి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ విత్ కామెడీ ఉంది. చిరంజీవి గారిని కూడా ఇప్పుడు ఒక ఫ్యామిలీలో సెట్ చేస్తున్నారంటారా, లేకపోతే ఏమన్నా సోషల్ ఓరియంట్ అంటే లైక్ ఎంబీబీఎస్ లాంటి సోషల్ సబ్జెక్ట్ అనుకుంటా?
లేదండి లేదండి, మొత్తం కలిపి కామెడీకే ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే
కామెడీలోనే ఫ్యామిలీయా లేకపోతే మెసేజ్ ఓరియంట్?
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీలోనే కామెడీ ఫన్నీగా తీసుకొచ్చి దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాడు ఒక అనిల్ రావిపూడి. ఆ సినిమా చాలా చక్కటి విజయాన్ని సాధిస్తుంది. మాకు మాత్రం చాలా పెద్ద నమ్మకం ఉంది.
బాస్ మళ్ళీ కమ్ బ్యాక్ అంటారా కామెడీ లెవెల్లో?
నెక్స్ట్ సంక్రాంతికి చిరంజీవి గారే బాస్.
సో సంక్రాంతికి వస్తున్నాంలో ఒక సాంగ్ అనేది బాగా మోసుకెళ్ళిపోయింది మొత్తం.
రమణ గోగుల గారు.
రమణ గోగుల గారు. అలాంటి పాయింట్స్ ఏమన్నా కీ పాయింట్స్ ఉంటే ఏముంటే బాగుంటాయి?
చాలా మంచి సాంగ్స్ ఉంటాయి. చిరంజీవి గారు ఒక డాన్స్ లో మామూలుగా ఉండదు కదా. కామెడీ డాన్స్ అంటే ఇంకా అద్భుతంగా చేయగలుగుతారు ఆయన. కాబట్టి ఆ సినిమా ఇప్పుడు కొత్తగా చిరంజీవి గారిని ఒక 30 సంవత్సరాలు తగ్గించి చూపిస్తున్నాడని వింటున్నాం.
రొమాంటిక్ ఘరానా మొగుడు.
అనిల్ రావిపూడి గారు 30 సంవత్సరాలు వెనక్కి.